గొప్ప రచయిత మహర్షి వాల్మీకి ప్రముఖ హిందూ ఇతిహాసం ramayana రచయిత. శ్రీరాముని కథను చెప్పే ramayana న్ని ఆయన సంస్కృతంలో 24,000 శ్లోకాలలో వ్రాశారు. మహర్షి వాల్మీకి పుట్టినరోజు అశ్వనీ మాసం పూర్ణిమ తిథి నాడు వస్తుంది. అశ్వనీ మాసంలో పూర్ణిమను కూడా శరత్ పూర్ణిమగా జరుపుకుంటారు. సంస్కృతంతో పాటు తమిళంలో కూడా రచయిత అయిన వాల్మీకి ఆదికవిగా పేరొందారు. సంస్కృతంలో ramayana న్ని మొదటి కావ్యంగా చెబుతారు. భాషాపరంగా వాల్మీకి అంటే చీమల కొండల నుండి పుట్టిన వ్యక్తి అని అర్థం. తపస్సు సమయంలో తన చుట్టూ నిర్మించిన భారీ చీమల కొండల కారణంగా ఆయన ఈ పేరుతో ప్రసిద్ధి చెందాడు. విష్ణు ధర్మోత్తర పురాణం ప్రకారం మహర్షి వాల్మీకి త్రేతాయుగంలో బ్రహ్మదేవునిగా జన్మించాడు. తర్వాత తులసీదాసుగా పుట్టాడు. చెన్నైలోని తిరువాన్మియూర్లోని మహర్షి వాల్మీకి ఆలయం 1300 సంవత్సరాల క్రితం నాటిదని భావిస్తున్నారు. ramayana న్ని పూర్తి చేసిన తర్వాత వాల్మీకి ఇక్కడ విశ్రాంతి తీసుకున్నట్టు విశ్వసిస్తున్నందున ఈ దేవాలయానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. ఆయన స్వరపరిచిన ramayana 4,80,002 పదాలతో ఉంది. మహాభారతం పూర్తి వచనం పొడవులో నాలుగింట ఒక వంతు ఉండగా హ్యూమర్భో రచించిన పురాతన గ్రీకు పద్యం ఇలియడ్ కంటే 4 రెట్లు ఎక్కువగా ఉంది. వాల్మీకి ప్రస్తావన మహాభారత కాలంలో కూడా కనిపిస్తుంది. కౌరవులతో జరిగిన యుద్ధంలో పాండవులు గెలిచినప్పుడు ద్రౌపది ఒక యజ్ఞాన్ని నిర్వహిస్తుంది. దీనికోసం శంఖం ఊదటం అవసరం. కానీ కృష్ణుడితో సహా అన్ని ప్రయత్నాల తర్వాత కృష్ణుడి ఆదేశం మేరకు అందరూ వాల్మీకిని ప్రార్థిస్తారు. వాల్మీకి అక్కడ కనిపించినప్పుడు శంఖం కూడా ధ్వనిస్తుంది. ద్రౌపది యజ్ఞం పూర్తవుతుంది. విష్ణు ధర్మోత్తర పురాణం ప్రకారం వాల్మీకి దేవుని స్వరూపం. తమ జ్ఞానాన్ని పెంచుకోవాలనుకునే వ్యక్తులు మహర్షి వాల్మీకిని ప్రార్థనలు చేయాలి. తన శిష్యులైన రాముడి కుమారులు కుష్ లువులకు ఆయన ramayana న్ని మొదటిగా బోధించారు. ramayana ఇతిహాసంలో రాముడు జన్మించినప్పుడు సూర్యుడు మేషరాశిలో, శని తులరాశిలో, బృహస్పతి, చంద్రుడు కర్కాటకంలో, శుక్రుడు మీనరాశిలో, అంగారకుడు మకర రాశిలో ఉన్నారని వాల్మీకి మహర్షి పేర్కొన్నాడు. అంతేకాక ఇది చంద్రనెలలో పెరుగుతున్న దశలో 9వ రోజు చైత్రమాసం. ఈ ప్రత్యేకమైన జ్యోతిష్య పరిస్థితులు జనవరి 10, 5114 BCలో ఆకాశంలో ఉండేవని పుష్కర్ భట్నాగర్ తన dating the era of Lord Rama పుస్తకంలో వ్రాశారు. పుష్కర్ భట్నాగర్ ఇంజనీరింగ్ చదివిన Indian revenue service officer. America నుండి ప్లానెటోరియం అని పిలువబడే ఒక ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ను పొందారు. ఆయన మహర్షి వాల్మీకి చెప్పిన గ్రహస్థానాల గురించి సంబంధిత వివరాలను నమోదు చేసి చాలా ఆసక్తికరమైన నమ్మదగిన ఫలితాలను పొందారు. ఇది 14 సంవత్సరాల వనవాసం తర్వాత శ్రీరాముని పుట్టినప్పటి నుండి అయోధ్యకు తిరిగి వచ్చే తేదీ వరకు ముఖ్యమైన తేదీలను నిర్ణయించింది. వాల్మీకి రికార్డు చేసిన ఖగోళ డేటా సాఫ్ట్వేర్లోకి ప్రవేశపెట్టగా ఇది ఖచ్చితంగా జనవరి 10, 5114 BC మధ్యాహ్నం సమయంలో గ్రహాలు, నక్షత్రాల స్థానమని ఫలితాలు సూచించాయి. శ్రీరాముని జీవిత కథను మొదటిగా మహర్షి వాల్మీకి ramayana లో వివరించారు.
valmiki గొప్ప ఖగోళ శాస్త్రవేత్త. ఎందుకంటే శ్రీరాముని జీవితానికి సంబంధించిన ముఖ్యమైన తేదీలలో వరుసగా ఖగోళ శాస్త్ర సూచనలు చేసి రాసులు, ఇతర నక్షత్రాలు హాలస్థానాన్ని సూచిస్తున్నాయి. ఆ విధంగా శ్రీరాముడు జనవరి 10, 5114 BCలో జన్మించారు. భారతీయ క్యాలెండర్ ప్రకారం ఇది చైత్రమాసంలో శుక్లపక్ష 9వ రోజు. valmiki రామాయణంలోని అయోధ్యకాండలో శ్రీ దశరథుడు శ్రీరాముడిని రాజుగా చేయాలని అనుకున్నాడు. ఎందుకంటే సూర్యుడు, అంగారకుడు, రాహువు తన నక్షత్రాన్ని చుట్టుముట్టారు. సాధారణంగా అలాంటి గ్రహ ఆకృతీకరణలో రాజు మరణిస్తాడు లేదా కుట్రలకు బాధితుడు అవుతాడు. దశరథుని రాశి మీనం, అతని నక్షత్రం రేవతి. ఈ గ్రహ ఆకృతీకరణ క్రీస్తుపూర్వం 5089 జనవరి 5న ప్రబలంగా ఉంది. ఆ రోజునే శ్రీరాముడు 14 సంవత్సరాల వనవాసం కోసం అయోధ్యను విడిచిపెట్టాడు. ఆ సమయంలో అతని వయస్సు 25 సంవత్సరాలు. valmiki రామాయణం అనేది శ్రీరాముడు వనవాసం చేసిన 13వ సంవత్సరం తర్వాత సగంలో ఖరదూషణతో యుద్ధం జరిగిన సమయంలో సూర్యగ్రహణాన్ని సూచిస్తుంది. అనేక ఇతర అధ్యాయాలలో వివరించిన గ్రహ ఆకృతుల ఆధారంగా రావణుడిని చంపిన తేదీ డిసెంబర్ 4, క్రీస్తుపూర్వం 5076. శ్రీరాముడు జనవరి 2, 5075న 14 సంవత్సరాల వనవాసం పూర్తి చేశాడు. యాదృచ్ఛికంగా ఆ రోజు కూడా చైత్రమాసంలో శుక్లపక్ష నవమి. ఆ విధంగా శ్రీరాముడు 39 సంవత్సరాల వయసులో అయోధ్యకు తిరిగి వచ్చాడు. valmiki రామాయణంలో శ్రీరాముని సైన్యం రామేశ్వరం, లంకల మధ్య సముద్రంపై వంతెనను నిర్మించినట్టు పేర్కొనబడింది. ఈ వంతెన దాటిన తర్వాత శ్రీరాముని సైన్యం రావణుడిని ఓడించింది. ఇటీవల నాసా మానవ నిర్మిత వంతెన చిత్రాలను ఇంటర్నెట్లో ఉంచింది. వీటి శిథిలాలు రామేశ్వరం, శ్రీలంక మధ్య పాల్క్ జలసంధిలో మునిగిపోయాయి. ఇటీవల శ్రీలంక ప్రభుత్వం సీతావాటికను పర్యాటక ప్రదేశంగా అభివృద్ధి చేయాలనే ఆసక్తిని వ్యక్తం చేసింది. క్రీస్తుపూర్వం 5076లో రావణుడు సీతను ఖైదీగా ఉంచినది అశోక్ వాటిక అని శ్రీలంక ప్రజలు నమ్ముతారు. శ్రీరాముడు, సీత జీవితానికి సంబంధించిన సంఘటనలు, ప్రదేశాలు నిజమైన సాంస్కృతిక, సామాజిక వారసత్వం. రామరాజ్యం సమయంలో పుట్టుకపై ఆధారపడిన కుల వ్యవస్థ చెడులు లేవు. మహర్షి వాల్మీకి శూద్ర తరగతికి చెందినవాడని చెబుతారు. అయినప్పటికీ సీత అయోధ్య నుండి బహిష్కరించబడిన తరువాత అతని దత్తపుత్రికగా అతనితో నివసించింది. లు, కుష్ అతని ఆశ్రమంలో అతని శిష్యులుగా పెరిగారు. valmiki బహుశా మొదటి గొప్ప ఖగోళ శాస్త్రజ్ఞుడు. గ్రహాల ఆకృతీకరణపై ఆయన చేసిన అధ్యయనం సమయం పరీక్షగా నిలిచినందుకు మనం గర్వపడాల్సిన అవసరం ఉంది. భారతీయ నాగరికత నేడు అత్యంత ప్రాచీన నాగరికత అని మనమందరం గర్వపడదాం.
ఇది ఖచ్చితంగా 10,000 సంవత్సరాల కంటే పాతది. అందువల్ల క్రీస్తుపూర్వం 1500లలో భారతదేశంలో ఆర్యన్ దండయాత్ర కథను ఉద్దేశపూర్వకంగా చొప్పింపబడినట్లు స్పష్టమవుతుంది. ఈ సిద్ధాంతం సృష్టికర్త అయిన మాక్స్ ముల్లర్ దానిని స్వయంగా తిరస్కరించారు. బ్రిటిష్ పాలనలో మేకాల్ స్కూల్ ఆఫ్ థింకింగ్ ఆధారంగా పాఠశాలల్లో చదువుకున్నామని, ఇది భారతీయులందరూ తమను తక్కువగా భావించేటట్లుగా చేయటానికి ఉద్దేశించినదని గమనించాలి.